Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. దేవాదేవుడు సెలవిస్తున్న మాట, నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా దేవుడు భద్రంగా కాపాడేవాడై ఉన్నాడు. వాస్తవానికి మనము కాపాడాలనుకునేవి ఏమైనా ఉన్నాయంటే విలువైన వస్తువులను, బంగారమును, శ్రేష్టమైన వాటన్నిటిని కూడా భద్రంగా మనం కాపాడుతాం. దేవుని దృష్టిలో నీవు నేను చాలా విలువైన వ్యక్తులు. అందుకనే దేవుడు నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని భద్రంగా కాపాడాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకు కాపాడాలనుకుంటున్నాడంటే, సాతానుడు ఎవరిని మృంగుదామని గద్దిన సింహం వలె వాడు తిరుగుతున్నాడు. ఎవరైనా కనిపిస్తే వారిని నాశనం చేద్దామని, పతనము చేద్దామని సాతానుడు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కనుకనే ప్రభువారు సాతాను చేతిలో మనం పడకుండా నిత్యము ఆయన కృపలో భద్రంగా ఉండాలని దేవుని యొక్క ఆలోచన ఉన్నది. మరి నీవు నేను భద్రంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని యొక్క హస్తపు నీడలో ఉండాలి. మహోన్నతుని చోట నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు అనే మాటను మనం వినగలుగుతున్నాం. అంటే దేవుని చాటున మనం ఉండగలిగితే, దేవుడి రెక్కపు నీడలో ఉండగలిగితే నిరంతరం మనకి భద్రత, కాపుదల, సంరక్షణ అనేది ఉంటుంది. దేవుని విడిచి మనము వేరే మార్గంలో వెళుతున్నప్పుడు రకరకాల సమస్యలు గురవుతాం, రకరకాల ఇబ్బందులు గురవుతున్నాం. అలా ఇబ్బందులు గురి కాకూడదు అనేది దేవుని యొక్క ఆలోచన. కనుక నీకు నీవుగా దేవుని చిత్తానికి అప్పగించుకో. నీకు నీవుగా, అయ్యా నేను నా కుటుంబాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాం, నీవే నడిపించండి, నీవే పోషించండి అని ప్రభుకు అప్పగించుకునేటప్పుడు ఖచ్చితంగా నిన్ను ప్రభు భద్రపరిచేవాడు. ఏ కీడు, ఏ ప్రమాదము, ఏ ఆపద రానివ్వకుండా దేవుడు నిరంతరము తన కృపలో మనల్ని ముందుకి నడిపించేవాడు. కనుక దైవ దీవెన, దైవాశీర్వాదము, దైవ భద్రత మనం కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ వాగ్దానము నీ నా జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్.